Praise lord. దేవుని పరిశుద్ధమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 5వ అధ్యాయము 9వ వచనము. ఆయనకిష్టులమై ఉండవలనని మిగుల ఆపేక్షించుచున్నాము. ప్రేమైన వాళ్ళారా, ఇక్కడ దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్న ప్రకారముగా దేవునికి ఇష్టులమై ఉండాలి. ఈ రోజున లోకములో జీవిస్తున్నప్పుడు మానవ జీవితంలో ఎన్నో ఇష్టాలు కలిగి ఉంటాం. ఎంతోమందిని ఇష్టపడతాం, ఎన్నో వస్తువులను ఇష్టపడతాం, ఎన్నో ప్రాంతాలన్నీ ఇష్టపడతాం. కానీ మనము ఇష్టపడేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అలాగే మనల్ని ఇష్టపడేవాళ్ళు కూడా ఎంతోమంది ఉంటూ ఉంటారు. జాగ్రత్తగా ఆలకిస్తే మరి దేవునికి ఇష్టలుగా ఉండాలి, అలాగే దేవుణ్ణి ఇష్టపడాలి. ఈ ఉదయకాలమందు దేవునికి ఇష్టలుగా జీవించాలి. ఆనాడు దేవుని దూత ద్వారా ఒక శుభవార్త ప్రకటించబడింది. దేవునికి ఇష్టులైన వారికి శాంతి సమాధానము అని. మరి ప్రభువుకి ఇష్టులు ఎవరు? దేవునికి ఇష్టులుగా ఉన్నవాళ్ళు ఎవరు? ఈ భూమి మీద ఎవరైతే ఆ దేవునికి భక్తి చేస్తున్నారో వారే ప్రభువుకి ఇష్టమైన వారండి. చూడండి, భక్తి చేయటం అంటే ఆయన రక్షణ పొందుకుని ఉండాలి, ఆయన ఎదుట నమ్మకాన్ని కలిగి ఉండాలి, ఆయన ఎదుట పరిశుద్ధంగా ఉండాలి, ఎల్లప్పుడూ ఆయన్ని ఆరాధించాలి, మహిమపరచాలి, ఘనపరచాలి, సేవించాలి. దీనినే భక్తి అంటూ ఉంటారు. దేవుని కుమారులుగా కుమార్తెలుగా జీవించాలి. ఈ రోజున ప్రభువుకి ఇష్టులైన వారు ఎవరు అంటే దేవుని యందు నమ్మిక కలిగిన వారు. ఎవరైతే ఆయన మాటలు నమ్ముతారో, ఎవరైతే ఆ దేవాది దేవుణ్ణి పరిపూర్ణంగా విశ్వసిస్తారో వారు దేవునికి ఇష్టమైన వారు. అంతేకాకుండా దేవుని చిత్తమును నెరవేర్చువారు దేవునికి ఇష్టులు. దేవుని చిత్తాన్ని నెరవేర్చువారు. బైబిల్ గ్రంథం సెలవిస్తుంది, యేసుక్రీస్తు వారు అంటారు, నా పని నిమిత్తం కాదు, దేవుని పని నిమిత్తమే వచ్చాను. నా ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి రాలేదు, నా తండ్రి చిత్త ప్రకారం చేయడానికి భూమి మీదకి వచ్చాను అని. కాబట్టి ఈ ఉదయకాలమందు ఈ వాక్కులు వింటున్నవారు మీరు ప్రభువులకి ఇష్టలుగా ఉన్నారా? ఉంటే సంతోషమే. ఒకవేళ దేవునికి ఇష్టలుగా ఎలా ఉండాలి అంటే ప్రభు యందు నమ్మకం కలిగి ఉండాలి, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి. అలా ఉన్నవారందరూ కూడా దేవునికి ఇష్టమైన వారే. దేవుడు మిమ్మను ఆశీర్వదించునుగాక. ఆమేన్.